Hi friends, welcome to my channel Kalyani Kitchen.
ఈరోజు వీడియోలో మనం ఇన్స్టెంట్గా చేసుకునే మామిడికాయ పచ్చడి వన్ వీక్ టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఒక్కసారి నేను చూపించినట్టు ట్రై చేసి చూడండి. ఎవరికైతే మామిడికాయ పచ్చడి ఫేవరెట్ ఉంటుందో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. మనము మిక్సీ కూడా పేస్ట్లా చేసి చేసుకోవద్దు, ఇలా కచ్చపచ్చగా పట్టుకుంటే మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. పచ్చి మామిడికాయతో తొక్కు ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. మ్యాక్సిమం ఇది ఉగాదికి అందరూ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే మనము ఉగాది నుంచే తినడం స్టార్ట్ చేస్తాం కదా మామిడికాయ. ఇలా కొద్దిగా తొక్కు ఉంచుకొనే తీసుకోవాలి, అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ సైజ్ మామిడికాయకి మనము పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ కంటే మె తక్కువ మెంతులు, అలాగే జీలకర్ర, ఈ మూడు డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఈ మూడు ఒకేసారి వేసుకొని మనం వేయించుకోవాలి. వేయించుకొని పౌడర్ చేసేసుకోవాలి అంతే. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పౌడర్ చేసేసుకుందాము ఫ్రెండ్స్. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్లోనే మనం మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి ఇవి కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే అల్లం, వెల్లుల్లి ఇవి కూడా వేసేసుకోవాలి. అన్నీ ఇలా ఫ్రెష్గా ఉంటేనే బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే ఉప్పు one and half teaspoon పడుతుంది, ఎందుకంటే మామిడికాయ పులుపు ఉంటుంది కదా. అలాగే కారం కూడా ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు. ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి మనము ఫ్రెండ్స్. ఇలా బరకగా పట్టుకోవాలి. మనకు మధ్య మధ్యలో మామిడికాయ ముక్కలు తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆవాలు పావు టీ స్పూన్, అలాగే జీలకర్ర పావు టీ స్పూన్, అలాగే ఎండుమిర్చి. ఇవి కొద్దిగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం పచ్చడి నూరుకున్నాం కదా, అది వేసేసుకోవాలి.
ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. జస్ట్ ఒక వన్ సెకండ్ అంతే, ఎక్కువసేపు పెట్టొద్దు. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అంతే. ఇంకా మనకి ఎంతో టేస్టీ అయిన ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మనకు వన్ వీక్ అయినా సరే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, బయట పెట్టినా సరే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి.
Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Hi friends, ఈరోజు వీడియోలో మేము చిన్న ఉన్నప్పటి నుంచి మా నాయనమ్మ పెట్టే తొక్క అన్నమాట ఫ్రెండ్స్. చాలా స్పెషల్గా పెడుతుంది, అలాగే టేస్ట్ కూడా అంతే స్పెషల్గా ఉంటుంది. ఏం చేయాలంటే ముందుగా మనము ఈ సైజ్ మామిడికాయలు ఇరవై ఐదు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మేము కాయల రూపంలోనే కొలతలు ఉంటాయి అన్నీ. ఇప్పుడు ఈ ఈ సైజ్ కాయ ఇవి ఇరవై ఐదు కాయలు అనమాట. ఇవన్నీ కలిపి మనము మామిడికాయలు తీసుకునే వాళ్ళ దగ్గరనే మనకి ఇలా పీసెస్ లాగా కొట్టిస్తారు. కొట్టించిన తర్వాత ఇంటికి వచ్చి మంచి నీట్గా కడిగేసుకోవాలి. నల్ల నల్లగా ఉంటుంది అనమాట వాళ్ళు కొట్టించినప్పుడు. అలా లేకుంటే ఇట్లా నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని దానిపైన ఇలా సన్నటి పొర వస్తుంది ఫ్రెండ్స్, ఇగో ఇలా ఇది తీసుకోవాలి కంపల్సరీ, లేదంటే మనకి తొక్కులో ఇవన్నీ పైకి తేలుతూ ఉంటాయి. ఫస్ట్ ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మనం అన్ని పొడులు కొట్టుకోవాలి. ఇవి ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మెంతులు, జీలకర్ర, అలాగే ఆవాలు, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాము. మంచి స్మెల్ వచ్చే వరకు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు, పొట్టు తీసిన ఎల్లిపాయలు కూడా వేస్తాము. మెయిన్ మా నాయనమ్మ పెట్టే స్పెషల్ ఏంటి అంటే తొక్కులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తుంది ఫ్రెండ్స్. ఇన్స్టెంట్గా ఇప్పుడే మిక్సీ పట్టాను నేను ఈ పేస్ట్. వన్ కేజీ పేస్ట్ ఇది, అల్లము ఎల్లిగడ్డ పేస్ట్ అనమాట. ఇప్పుడే జస్ట్ మిక్సీ పట్టాము, ఫ్రెష్గా వేస్తాము ఎప్పుడైనా సరే. అలాగే ఉప్పు, ఈ ఉప్పు కూడా మనం నార్మల్గా ఇంట్లో యూజ్ చేసేది కాదు ఫ్రెండ్స్. పికిల్స్కి స్పెషల్గా ఉప్పు దొరుకుతుంది, అదే ఉప్పు వాడాలి పికిల్స్కి, మామిడికాయ పికిల్కి. చూడండి ఇట్లా మనం తీసుకొచ్చుకొని కొద్దిగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉంటుంది అనమాట. మనం నార్మల్గా ఇంట్లో యూజ్ చేసే ఉప్పు అస్సలు యూజ్ చేయొద్దు. అలాగే మా విజయ పల్లి నూనె యూజ్ చేస్తాం అనమాట. ఈ ట్వంటీ ఫైవ్ కాయలకి ఎన్ని వేస్తుంది? ట్వంటీ ఫైవ్ కాయలకి త్రీ కేజీస్. ఇప్పుడు ఇవన్నీ పౌడర్ చేసేసుకుందాం. మిగతా ప్రాసెస్ అంతా మా నాయనమ్మ పెట్టేటప్పుడు చూపిస్తాను.
ఒకటి.
ఇప్పుడు కారం కలుపుతుంది మా నాయనమ్మ తొక్కుకి.
మూడు
మూడు గ్లాసులు వేసింది.
నాలుగు.
నాలుగు, ఇరవై ఐదు కాయలకి కొలత అనమాట ఇది.
ఐదు.
ఐదు కాయ ఐదు గ్లాసులు పోసింది కారం. ఐదు గ్లాసుల కారం, నాలుగు గ్లాసుల ఉప్పు అంతా మిక్స్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ అంతా పసుపు, ఎల్లిపాయలు పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు, జీలకర్ర పొడి, మెంతి పొడి, ఆవు పొడి, ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. మా నాయనమ్మ పెట్టే స్పెషల్ అల్లం తొక్కు అనమాట ఇది. ఫ్రెష్గా నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. కేజీ అల్లం, కేజీ ఎల్లిగడ్డ, అంటే టూ కేజీస్ రెండు కలిపి. నేను చెప్పాను కదా త్రీ కేజీస్ పల్లీ నూనె ఇది. అక్కడ మనం ఆ పౌడర్స్ కలిపేలోపు ఇక్కడ నూనెను కూడా వేడి చేసుకోవాలి. మంచి స్మెల్ రావాలి నూనెలో నుంచి. మన నాయనమ్మ పచ్చి నూనె అస్సలు పోయదు, వేడి చేసి అది గోరువెచ్చగా అయినప్పుడు అప్పుడు పోస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా నురుగ వచ్చింది కదా, ఇట్లా నురుగ వచ్చి మంచి వేడై పొగలు వచ్చే వరకు నూనెను వేడి చేసుకొని దించేసుకోవాలి. ఇట్లానే పోపేస్తుంది నాయనమ్మ, చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మిరప ఇత్తులు వేసి వాళ్ళు వేస్తుంది. జీలకర్ర జీలకర్ర ఆవాలు, అలాగే మనకు ఎండుమిర్చిలో గింజలు వస్తాయి కదా మిరప ఇత్తులు, అవి కూడా వేసుకోవాలి తొక్కులో. కొన్ని మెంతులు అయినాయి కానీ కలర్ అట్లా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది.
ఏది చూడు.
నూనె దించుకున్నాకనే వేసుకోవాలి. అల్లం తొక్కులా కంపల్సరీ వేడి చేసిన నూనెనే పోసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు పోసుకోవాలి నూనె. ఆయిల్ పోసేసుకున్నారు చూడండి, అలా గోరువెచ్చగా ఉండాలి ఆయిల్, పూర్తిగా చల్లారొద్దు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్, మనం వేసుకున్న పౌడర్స్ అన్నీ మిక్స్ చేసుకోవాలి.
ఇలా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి.
ఈడ కూర్చో.
బట్ ఇప్పుడే కాయలు వేయొద్దు, కొంతసేపు అయినాక వేసుకోవాలి.
చల్లగా అయినాక కారం మసాలా చల్లగా అయినాక
మేము చిన్నప్పటి నుంచి తినేది ఇదే తొక్కు. బట్ మేము ఎవ్వరు చేసిన తిన్నా మాకు ఈ టేస్ట్ రాదు, మా నాయనమ్మ పెట్టినట్టు. స్మెల్ అయితే అద్భుతంగా వస్తుంది కలిపేటప్పుడు. మనం కలుపుకున్న కారం అంతా చల్లారిన తర్వాత అప్పుడు మనం మామిడికాయ ముక్కలు అవి వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేసుకోవద్దు, కాయలు మెత్తబడిపోతుంది. అలాగే దీంట్లో కొట్టేటప్పుడు మనకి జీడి వస్తాయి కదా, అవి కూడా ఒక చిన్న ముక్కలు ఒక ఐదారు వేసుకోవాలి, ఎందుకంటే తొక్కు నిల్వ ఉండడానికి మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం జాడీలోకి ఎత్తేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత జాడీలోకి ఎత్తుకోవాలి. ఇలా బొట్లు పెట్టుకుంటాం మేము జాడీకి, ఎందుకంటే మేము తొక్కును కూడా లక్ష్మీదేవి పూజిస్తాము. ఇలా ఫస్ట్ కొద్దిగా తీసుకొని దేవునికి పెడతాం మేము తొక్కుని. ఫస్ట్ తినేయము, ఫస్ట్ దేవుని తను పెట్టిన తర్వాతనే అప్పుడు టేస్ట్ చేస్తాము. త్రీ డేస్ తర్వాత మనము కొద్దిగా తీసుకొని అప్పటి నుంచి యూస్ చేసుకోవచ్చు. ఇలా క్లాత్ వేసి కట్టేస్తారు నీట్గా, ఎందుకంటే మనం ఇది వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవాలి కదా.
మా తాతమ్మ చేసే తొక్కు సూపర్ ఉంటుంది, ఎవరి టేస్ట్ చేయరు.
Finally the time comes. వేడి వేడి అన్నం ఆ గిన్నెలో కలుపుకొని తింటే
ఎట్లుంటది?
సూపర్ ఉంటుంది.
ఎట్లుంటది?
మంచి రుచికరమైన టేస్ట్ ఉంది.
ఫస్ట్ నాయనమ్మ టేస్ట్ చేసిన తర్వాతనే మాకు పెడుతుంది. ఎట్లుంది? కారం ఉందా? ఎప్పుడెప్పుడు మన చేతిలోకి వస్తుందా అని వెయిటింగ్.
కాయ గుంజొద్దా? ఏం కాదు, కారం లేదేం లేదు.
నాకు నాకు నాకు
వద్దు వద్దు, ఫస్ట్ అమ్మమ్మ నువ్వే పెట్టుకో ఫస్ట్ మమ్మీ.
ఏమో. ఆ, నేను నోట్లే నేను నోట్లేస్తున్నా.
అందరు వెయిటింగ్.
ప్లీజ్.
ఉండు ఉండు ఉండు.
వచ్చేసింది మనకు కూడా.
బాగుంది.